ప్రజలు ఓట్లు వేస్తేనే ఎంపీ అవుతారు. కానీ ఎంపీ అయిన తర్వాత ఏం చేయాలి? ఆ ప్రజల మీదే సవారీ చేయాలి. వాళ్ళను పురుగుల్ని చూసినట్లుగా చూడాలి. దానికి ఈ బీహార్ ఎంపీ పప్పు యాదవే సాక్ష్యం. పూర్నియా ఎంపీగా ఉన్న ఆయన నియోజకవర్గంలో వరదలొచ్చాయి. ప్రజల్ని పరామర్శించడానికి వెళ్ళిన ఆయన కొన్ని నోట్ల కట్టల్ని తీసుకెళ్లారు. తన లగ్జరీ కారులో అలా కూర్చొని చిన్నగా వెళ్తుంటే ఒక్కో నోటు తీసి తనను అడిగిన వారికి ఇస్తూ పోయారు. ఈ దృశ్యాలను ఆయన సోషల్ మీడియా టీం చిత్రీకరించింది. తమ ఎంపీ దానకర్ణుడని ఎలివేషన్ ఇచ్చుకుంది. పప్పు యాదవ్ తనను తాను పేదల హితైషిగా చెప్పుకుంటూ ఉంటారు. లగ్జరీ కారు నుంచి నగదును విసరడం, మనుషుల్ని ఇలా పరిగెత్తించి సహాయం చేయడం ఏంటని నెటిజన్లు మండిపడుతున్నారు.